Siddipet జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో శుక్రవారం జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో జ్యోతిరావు సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ ఓబీసీసీఎల్ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి గర్నపల్లి కృష్ణమూర్తి, మర్కుక్ మండల బీజేపీ అధ్యక్షులు సాయిరెడ్డి రామరెడ్డి మాట్లాడుతూ ఆదర్శపాయుడు జ్యోతిరావు పూలే అడుగుజాడలో ప్రతి ఒక్కరు నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గంధమల్ల చంద్రం, తిరుపతి, ఈశ్వర్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు, పూలే గారి ఉత్సవాలకు బీజేపీ ఆధ్వర్యంలో మర్కుక్ మండలంలోని చేబర్తి గ్రామంలో ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. పూలే గారు చేసిన సేవలు, సమాజంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్, చదువు లేని రోజులలో చదువు చెప్పి తన భార్యతో సావిత్రి పూలే గారితో సమాజంలో మహిళల గురించి, ఈ దేశంలో ఉన్న చదువురాని అంటరానితనం పోగొట్టడానికి, సమాజంలో మహిళల గురించి తన భార్యను చదువు చదువు నేర్పించి చదువు ప్రతి మహిళలను ముందుకు రావడానికి తన భార్యతో చదువు చెప్పించడం జరిగింది. ఆయన కూడా ఆ రోజులలో అంటరానితనం ఉన్న రోజులనే గ్రామ గ్రామాన విద్యాలయాలు నేర్ నెలకొల్పి చదువు చెప్పించి అభివృద్ధిలో సమాజంలో అసమానతలు పోవడానికి తన వంతు కృషి చేశారు. ఆ రోజులలోనే పంతొమ్మిది వందల తొంభై రెండు వందల సంవత్సరాల క్రితమే సమాజంలో అంటరానితనం రూపుమాపడానికి చదువు యొక్క విలువను సమాజంలో వ్యాప్తి చేస్తూ తన జీవితం దారబోసి దేశంలో ఈ దేశ అభివృద్ధిలో పాల్పడడం జరిగింది ఆ రోజులనే.
ఈరో ఈరోజు మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో జ్యోతిరావు గారి పూలే జన్మదిన సందర్భంగా వన్ నూట తొంభై ఎనిమిది సందర్భంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన కృష్ణమూర్తి అన్న గారు, చంద్రం, బాలకృష్ణ, తిరుపతి అన్న అందరం పాల్గొనడం జరిగింది. ఈ జ్యోతిరావు పూలే గారు మనకు అందరికీ తెలిసిన విషయమే. బడుగు బలహీన వర్గాల గురించి ఎంతో పోరాట యోధుడు. ఆయనకు ఆయన కార్యక్రమాన్ని మనం జరుపుకోవడం మన పూర్వజన్మ తృప్తి.